Hello beautiful people, welcome back to my YouTube channel Rasi'S mini world. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కింద కమెంట్ సెక్షన్లో నాతో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మాక్సిమం తమ్నైల్ చూడగానే, టైటిల్ చూడగానే మీకు అర్థమైపోయింది అనుకుంటాను వీడియో ఏంటో. ఈ రోజు మా పిన్ని వాళ్ళ ఇంట్లో దావత్. అందుకు మా పిన్ని వాళ్ళు, మా అన్న వాళ్ళు, మా రిలేటివ్స్ అందరం కలిసి గంగమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా గుడి దగ్గర చేయాల్సిన ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి పొట్టేలు నరికేసి దాని తర్వాత ఇంటికి వెళ్ళి వంటలు చేసుకొని తినడమే అనమాట ఈ హోల్ ఎంటైర్ ప్రాసెస్ వచ్చేసి. అమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళందరూ ముందే వచ్చేసారు గుడి దగ్గరికి. కానీ మేమైతే ఫ్రెష్ అయ్యి చాలా అంటే చాలా నిదానంగానే వచ్చాం. వచ్చే లోపల తలా ఒక పనిలో అయితే బిజీగా ఉన్నారు. ఇంకా మనం కూడా ఏదో ఒక పని చేయాలి కదా, సో అందుకే ఇక్కడ నేను గంగమ్మకి ముద్ద పెట్టే ప్రాసెస్ అయితే తీసుకున్నాను. సో అక్కడంతా మంచిగా అలంకరించి దాని తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశారు. మా సైడ్ గంగమ్మకి పొట్టేలు కోసిన, కోడి కోసిన ఈ ముద్ద పెట్టుకొని స్టార్ట్ చేశారు. ఈవెన్ కొత్త ఇంట్లో చేరిన, ఇంటికి న్యూగా పెయింట్స్ కొట్టిన, పెళ్ళిళ్ళకి అట్లా పెయింట్లు కొట్టుకుంటారు కదా, సో అప్పుడు ఖచ్చితంగా గంగమ్మకి ముద్ద పెట్టుకొని గంగమ్మని ఆహ్వానించే ఏ ప్రాసెస్ అయినా చేస్తారు మా సైడ్. మరి మీ సైడ్ ఎలా చేస్తారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ నేను ముద్ద పెడుతుంటే మా వాళ్ళందరూ హెల్ప్ చేస్తున్నారు. సో అలా నేను ముద్ద పెట్టడం అంతా కంప్లీట్ చేసేసి మా పిన్నిని అయితే కూర్చోబెడతాను అనమాట పూజ చేయనీకి. సో ఎలా చేసేసానో చూడండి మీరే. ఇలా రెండు ముద్దలు పెట్టుకొని పసుపు, కుంకం, తర్వాత పూలు, చుట్టూరు నాలుగు దీపాలు, నాలుగు అగరబత్తీలు పెట్టుకొని అమ్మవారికి ఏదైనా ప్రసాదంగా పండ్లు పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తారు. సో నేను ఇక్కడ పూజ దగ్గర ఈ పనులు చేస్తుంటే మా పిన్ని చూడండి అక్కడ పొట్టేలకైతే సిద్ధం చేస్తుంది. ఇంకా మా పిన్ని అక్కడ పొట్టేల దగ్గర చేయాల్సిన కార్యక్రమాలంతా చేసేసి వచ్చేలోపు నేను ఇక్కడ అంతా ప్రిపేర్ చేసేస్తున్నా కదా. సో ఇంకా మా పిన్ని అయితే పూజ చేయనీకి కూర్చునింది. పూజ చేయనీకి వెలిగిస్తుంటే అసలు గాలి విపరీతమైన గాలి అని చెప్పుకోవచ్చు. నాలుగు పక్కల నలుగురం కూర్చొని దీపాలను అయితే ఆపాము. చూడండి మీరే ఆ ప్రాసెస్ అంతా ఎలా జరిగిందో.
మా పిన్ని మిడిల్లో కూర్చొని వెలిగిస్తూ ఉంటే చుట్టూరు గాలి రాకుండా నేను, నందు, రచన, అక్క అయితే ఆపేసామన్నమాట దీపారాధన కొండెక్కకుండా. సో అంతలోపల పిన్ని టెంకాయ కొట్టి అయితే ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసింది. అక్కడ అమ్మవారి దగ్గర పెట్టే ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక్కొక్కరు వచ్చి అమ్మవారికి అయితే నమస్కరించుకుంటున్నారు. ఇక్కడైతే నా లిస్ట్ అయితే దేవుడికి మొత్తం చెప్పేశాను. మీకు కూడా నాలాగా కోరికల లిస్ట్ ఉంటే మా అమ్మవారితో చెప్పేసుకోండి. మీ కోరికలు కూడా తీరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా మొక్కుబడి ఉన్న వాళ్ళంతా అక్కడ అమ్మవారికి టెంకాయ కొట్టుకొని చీర అవన్నీ తాకించుకొని నమస్కరించుకుంటున్నారు. ఇంకా వన్ బై వన్ వచ్చి కోరికల లిస్ట్ మొత్తం చెప్పినాక మెయిన్ ప్రాసెస్ పొటేలు కోయడం కదా. సో ఇక్కడ పొటేల్ని కొయ్యనీకైతే సిద్ధం చేస్తున్నారు. సో ఒకేటికే పొటేల్ అనేది తెగిపోయింది. సో కొందరికి అన్ఈజీగా ఉండొచ్చు ఇది చూడడం వల్ల, ఎవరికైనా అలా అనిపిస్తే సారీ ఫర్ that. మా సైడ్ మేము చేసుకుంటాం కాబట్టి సో మా సైడ్ ఉన్న పద్ధతిని అయితే మేము ఫాలో అయ్యాం. చాలా మందికి అనిపిస్తుంది ఇలా మూగజీవుల్ని చంపడం న్యాయమేనా ఎక్సెట్రా ఎక్సెట్రా అనిపిస్తుంది. కానీ మా సైడ్ అది చాలా ఇయర్స్ నుంచి జరుగుతున్న ఫార్మాలిటీ. సో అలా అయితే మేము కంప్లీట్ చేసేసాం. ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా ఎన్ని ప్రాసెస్ ఉన్నా మనకు మెయిన్ కావాల్సింది ఏంటి, ఫోటో సెక్షన్ కదా. సో ఇక్కడ వన్ బై వన్ అయితే ఫోటో సెక్షన్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఫోటో తీస్తున్నారు అనుకున్నాం, కానీ వీడియో క్లిప్ అయితే వచ్చింది. సో మాకు ఒక మెమొరీగా ఉంటుంది కదా అనేసి యాడ్ చేసేసాను. ఇదే అన్నమాట మా మొత్తం గ్యాంగ్. అంతా కంప్లీట్ అయిన తర్వాత మా పిన్ని వాళ్ళ ఊరికైతే స్టార్ట్ అయిపోయాం. ఇంకా నేను, అన్న, సతీష్ కలిసి ఒక బైక్ లో అయితే వచ్చాం. మేము వచ్చే లోపల ఇక్కడ ముందే కార్లో, బైక్స్ లో కొందరు అయితే వచ్చేసారు. ఇక్కడ అమ్మ వాళ్ళంతా ఫుడ్ ప్రిపరేషన్ కి స్టార్ట్ అయితే చేసేసారు. ఇంకా నార్మల్ గా నాన్ వెజ్ అంటే ఏముంటుంది, బిర్యానీ, మటన్ కర్రీ ఇవే కదా. సో ఈ ప్రాసెస్ ఇక్కడంతా జరుగుతుంది. ఇక్కడ అమ్మ బిర్యానీకి అయితే ప్రిపేర్ చేస్తుంది. నందు మాత్రం ఉడత సహాయం అన్నమాట గైస్. ఏంటి ఆ ఉడత సహాయం అనుకుంటున్నారా? అక్కడ అమ్మ బిర్యానీ చేస్తుంటే ఎర్రగడ్డలు, టమోటాలు ఇవన్నీ కట్ చేసినవన్నీ అందిస్తుంది. మనకెందుకు మే అంత పని, సైడ్ వచ్చి నిలబడుకో అంటే నువ్వు చేయవు, చేసే వాళ్ళని చేయనివ్వు అని అమ్మ నన్ను అంటుంది.
అమ్మలు అంటూనే ఉంటారు, మనం పడుతూనే ఉంటాం, అవన్నీ తెలిసిందే కదా. ఏమైనా అనుకో అని చెప్పి నాకు కావాల్సింది ఎంటైర్ వీడియో కాబట్టి సో నేను అయితే వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. ఇక్కడ వీళ్ళు బిర్యానీ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేలోపు మళ్ళీ నందు మళ్ళీ ఉడత సహాయానికి అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. చికెన్ కడుగుతుంది గైస్. మంచిగా చికెన్ అయితే పచ్చి వాసన పోయే వరకు మంచిగా కడిగిచ్చారు నందు దగ్గర. ఈ వంటల ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేలోపు అరౌండ్ టూ థర్టీ త్రీ అయితే అయింది. ఇంకా మాకు ఫుల్ ఆకలేసి మా లేడీస్ గ్యాంగ్ అంతా ఫస్ట్ అయితే తినేసాం. ఎక్కడైనా ఫస్ట్ అబ్బాయిలకి పెట్టి మళ్ళీ తింటారు కదా, సో మేమైతే ఫస్ట్ మేము ఫుల్ గా తిని నెక్స్ట్ వాళ్ళకైతే సర్వ్ చేసామన్నమాట. మేము తినేటప్పుడు అయితే వీడియో క్లిప్ తీయలేదు, వాళ్ళు కోపంతో మాకు పెట్టలేదని. ఏమన్నా అనుకోండి, మా పొట్టలు అయితే ఫుల్ అవ్వాలి కదా అనేసి మేమైతే మంచిగా తిని నెక్స్ట్ ఇక్కడ నందు అందరం కలిసి ఇక్కడ వీళ్ళకైతే సర్వ్ చేసాం. అలా అందరం మంచిగా ఫుడ్ అంతా ఎంజాయ్ చేసిన తర్వాత ఎవరండి నాన్ వెజ్ తిన్న తర్వాత థమ్స్అప్ తాగకుండా ఆగుతారు చెప్పండి. సో మేము ఇక్కడ మంచిగా అయితే ఫుల్ గా తాగేసాం. ఏదో అనుకోకండి, థమ్స్అప్ థమ్స్అప్ తాగి ఫైనలీ ఇలా అయితే మా కజిన్స్ తో ఆ డే మొత్తం స్పెండ్ చేసాం. సో అంతే ఈ video. Meet you next vlog. Bye guys. Please do like, share and subscribe మర్చిపోకండి.